శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు వీడియోలో జూన్ రెండు వేల ఇరవై నాలుగు ధనుసు రాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ధనుసు రాశికి అధిపతి గురుగ్రహం. ధనుసు రాశిలో మూల నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం. గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి మరియు కలిక వలనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ధనుసు రాశి వారికి జూన్ మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశ్యాధిపతి గురుగ్రహం ఆరవ స్థానంలో వృషభంలో ఉన్నారండి. సో జూన్ మూడవ తారీఖు వరకు వక్రగతి నుండి జూన్ నాలుగవ తారీఖు నుండి వక్రగతి వదిలి ఫార్వర్డ్ మోషన్లో ముందుకు వెళ్ళబోతున్నారు. సో ఇదొక మార్పు. మరి ద్వితీయ మరియు తృతీయాధిపతి శనైశ్వరుడు కుంభరాశిలో ఉన్నారు. సప్తమ దశమాధిపతి బుధగ్రహం. ఈ యొక్క బుధగ్రహం పద్నాలుగు జూన్ వరకు కూడా మిత్రక్షేత్రమైనటువంటి యొక్క వృషభంలో ఉండి పదిహేను జూన్ నుండి ఇరవై తొమ్మిది జూన్ వరకు మిథునంలో, ఇరవై తొమ్మిది సాయంత్రం ముప్పై ఈ రెండు రోజుల పాటుగా కర్కాటకంలో స్థితి పొంది ఉంటారండి. మరి నవమాధిపతి భాగ్యాధిపతి రవి ఈయన పద్నాలుగు జూన్ వరకు కూడా ఈ యొక్క వృషభంలో ఉండి తదనంతరం పదిహేను జూన్ నుండి నెల రోజుల పాటుగా మిథున రాశిలో స్థితి పొందబోతున్నారు. షష్ఠ లాభాధిపతి ఆరు మరియు పదకొండవ స్థానాధిపతి శుక్రుడు అవుతారు. పన్నెండు జూన్ వరకు కూడా ఆయన వృషభంలో ఉండి పదమూడవ తారీఖు నుండి మిథున రాశిలో స్థితి పొందబోతున్నారు. మరి పంచమ వ్యయాధిపతి అయినటువంటి యొక్క కుజుడు మీనాన్ని వదిలి మేషంలో స్థితి పొందబోతున్నారు. అంటే మేషరాశిలో ఐదవ స్థానంలో తన స్వస్థానంలో ఈ యొక్క కుజగ్రహ స్థితి అనేది ఏర్పడబోతుంది. నలభై ఐదు రోజుల పాటుగా ఉంటారండి. రాహు చతుర్థంలో ఉన్నారు, కేతువు మీ యొక్క దశమ స్థానంలో ఉన్నారు. సో ఇది గ్రహస్థితి. మరి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. చూడబోయే ముందు ఏంటంటే ఇక్కడ కుజుడు రాహుతో కలిసి నలభై ఐదు రోజుల పాటుగా చతుర్థంలో ఉండి ఉన్నారండి. చతుర్థము అంటే కనుక ఫ్యామిలీ హ్యాపీనెస్, మదర్, కుటుంబ సంతోషము, దాంతోపాటుగా ఏంటంటే వాహనము, ఇల్లు, ఇవన్నీ ఇండికేట్ చేస్తాయి. ఈ యొక్క అంగారక యోగంలో ఉన్నాడండి కుజుడు. కుజరాహుల యొక్క స్థితి నాలుగవ స్థానంలో ఉంది కాబట్టి మదర్ health విషయంలో చిన్నపాటి ఏదైనా ఇబ్బందులు తలెత్తి ఉండవచ్చు, వాహన రిపేర్లు కావచ్చు, వాహన ప్రమాదమే కావచ్చు, మానసికమైన అశాంతి, కుటుంబంలో ప్రాపర్టీ విషయంలో ఏదైనా చిన్నపాటి మాట పట్టింపులు లాంటివి జరిగి ఉంటాయి, ప్రాపర్టీ డిస్ప్యూట్స్ లాంటివి. అలాంటి సిచ్యువేషన్ నుండి మీరు బయటపడబోతున్నారు. కుజుడు స్వస్థానానికి వస్తున్నారు. ఏ రాశాధిపతి ఆ రాశిలో ఉంటే కంఫర్టబుల్గానే ఉంటారండి, మంచి ఫలితాలే ఇస్తారు. మరి విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది అంటే ఐదవ స్థానాధిపతి కుజుడు ఐదవ స్థానంలో ఉన్నారు. It's a good thing, positive thing అండి. ఇక్కడ రాశ్యాధిపతి గురుడు సప్తమ దశమాధిపతి బుధుడు. సహజంగా విద్యకు కారకుడు బుధుని కూడా చూస్తూ ఉంటాం. బుధుడు మరియు గురుడు రెండు గ్రహాలు ఆరవ స్థానంలో ఉండటం వల్ల ఏంటంటే కుజుడు స్వస్థానంలో బాగానే ఉన్న గురు బుధుల యొక్క స్థితి పద్నాలుగో తారీఖు వరకు కూడా ఉంది కాబట్టి పదిహేనవ తారీఖు నుండి విద్యార్థులు వారు కోరుకున్న కాలేజీలో సీట్లు పొందడం, ఇంటి నుండి కాలేజీలో జాయిన్ అవ్వటం, ఇట్లాంటివి దూర ప్రాంతానికి వెళ్ళటం అనేది కనపడుతూ ఉందండి. సో విద్యార్థులకు ఏంటంటే రెండవ వారం తర్వాత నుండి బాగుంటుంది, క్లారిటీ ఉంటుంది, ఫోకస్డ్గా ఉంటారు. So there is no doubt. ముఖ్యంగా ఏంటంటే maths, physics, chemistry, even Ravi Guru సంబంధం శుక్రుడింట ఉంది కాబట్టి మెడిసిన్ కూడా చెప్తాం కాబట్టి ఇలాంటి తత్సంబంధమైనటువంటి యొక్క ఫార్మా కావచ్చు, ఏదైనా సరే ఎగ్జామ్స్ రాస్తూ ఉన్న సీట్లు కోరుకున్న వారికి పాజిటివ్ రిజల్ట్ అయితే వస్తుంది రెండో వారం నుండి. మరి ఎలా ఉండబోతుంది వృత్తిలో అంటే దశమాధిపతి బుధుడు ఆరవ స్థానంలో పద్నాలుగు జూన్ వరకు ఉండి కేతుతో చూడబడుతున్నారు. కాబట్టి ఏంటంటే ఉద్యోగంలో మార్పులు మరియు చేర్పులు, లేదంటే ట్రాన్స్ఫర్ కావచ్చు, స్థాన మార్పిడి కావచ్చు, ఇవన్నీ కూడాను మొదటి రెండు వారాల్లో పద్నాలుగవ తారీఖు వరకు జరిగే అవకాశం ఉంది. లేదు అంటే మరికొంతమంది క్విట్ చేయటము, బ్రాంచ్ మారటము, ప్లేస్ మారటము కూడా జరిగే అవకాశం ఉంది. ఇంకొంతమంది రెంటెడ్ హౌస్లలో కూడా మారతారండి, గృహ మార్పు కూడా కనబడుతుంది, అది కూడా ఇండికేట్ చేస్తుంది. ఏదేమైనా ఉద్యోగపరంగా ఏంటంటే మీకు కంఫర్టబుల్గా ఉండేది పదిహేనో తారీఖు నుండి ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, అన్ని రంగాల్లో కూడా ఇంప్రూవ్మెంట్ అనేది ఉండబోతుందని చెప్పాలి. ఎందుకంటే ఏడు అంటే కేంద్రం. సో ఈ మాసంలో ఏంటంటే రెండో వారం తర్వాత అద్భుతంగా ఉంటుంది ఈ యొక్క ధనుసు రాశి వారికి. మొదటి రెండు వారాలు నార్మల్, వెరీ నార్మల్గా ఉంటుందండి. ఎందుకు అలా అంటే మూడు యోగాలు ఉన్నాయి. ఒకటి బుధాదిత్య యోగం, లక్ష్మీనారాయణ యోగం, అదేవిధంగా భద్ర మహాపురుష యోగం. పంచ మహాపురుష యోగాలు ఐదు ఉంటాయండి. సో బుధుడి వల్ల ఏర్పడేది భద్రపురుష యోగం. అదేవిధంగా బుధాదిత్య యోగం అంటే బుధ ఆదిత్య, రవి బుధులు కలిసి మిథునంలో ఉన్నారు. సో రాశి నుండి కేంద్రంలో కూడా ఉన్నారు. సో అది కూడా మంచి యోగమే. బుధుడు మరియు శుక్రుడు కలిసి ఉన్నారు మిథున రాశిలో కేంద్రంలో, లక్ష్మీనారాయణ యోగం అంటారు. దీనివల్ల ఏంటంటే రెండవ వారం తర్వాత నుండి ప్రాస్పెరిటీ, డెవలప్మెంట్, సక్సెస్ ఉంటుంది, ధన సంపాదన ఉంటుంది, వ్యాపార పరంగా కూడా బాగుంటుంది. ముఖ్యంగా వ్యాపారం అంటే టెక్నికల్ రంగం కావచ్చు, కాస్మెటిక్స్ కావచ్చు, సౌందర్య సాధనాలకు సంబంధించిన వ్యాపారాలు కావచ్చు, IT రంగం, IT ఉత్పత్తులు, కన్సల్టెన్సీ, కమ్యూనికేషన్ సంబంధించినటువంటి ఇవన్నీ వ్యాపారాలకు సంబంధించిన వారికి మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ కూడా బాగుంటుంది. అదేవిధంగా ఏడవ స్థానం అంటే జీవిత భాగస్వామి స్థానం. ఏడవ స్థానాధిపతి బుధుడు ఏడవ స్థానంలోకి వస్తున్నారు. అంటే వివాహపరంగా దాంపత్య జీవితం చూసుకుంటే రెండవ వారం తర్వాత మంచి అన్యోన్యత ఉంటుంది. సో జీవిత భాగస్వామితో కలిసి ప్రయాణాలు చేయటం, లాంటి దూర ప్రాంతం వెళ్ళడం, బంధుమిత్రుల సమాగమనం ఇవన్నీ కూడా ఏర్పడతాయండి రెండవ వారం తర్వాత. ఇక్కడ ఏంటంటే ఏడవ స్థానంలో రవి కూడా ఉండాలండి. సో రవి కాస్త ఈగో కారకుడు కాబట్టి భార్యాభర్తల మధ్య చిన్నపాటి ఈగోలు, ఈగో క్లాషెస్ వచ్చే అవకాశం ఉంది. బట్ పెద్దగా మేజర్గా మ్యాటర్ లైఫ్లో ఇబ్బంది పెట్టే అవకాశం తక్కువగా ఉంది. మరి సంతాన సంబంధమైన విషయంలో చూస్తే కుజుడు పంచమ స్థానం స్థానాధిపతి కొంచెంలోనే ఉన్నారు. కాబట్టి ఏంటంటే శని యొక్క దృష్టి కూడా ఉందండి. ఈ యొక్క టెక్నికల్ రంగంలో మెకానికల్, ఈ రంగాల్లో ఉన్న వారికి మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా కుజుడు లాభస్థానాన్ని కూడా వీక్షిస్తూ ఉంటారు కాబట్టి ఏంటంటే సంతానం ద్వారా లాభం అనవచ్చు, సంతానం యొక్క కోరికలు వారు నెరవేర్చుకోవటం, సంతాన అభివృద్ధి అనేది గత నలభై ఐదు రోజుల తర్వాత చూస్తే బాగుంటుందని చెప్పవచ్చండి. సో వాళ్ళ ప్రాస్పరిటీ ఉంటుంది. అదేవిధంగా పంచమంలో ఉన్న కుజుడి యొక్క దృష్టి అష్టమ స్థానం మీద పడుతూ ఉంది కాబట్టి ప్రేమ ఇలాంటి క్రష్ లాంటి విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క రాహు దృష్టి కూడా అష్టమం మీద ఉంది, కుజుడి యొక్క దృష్టి కూడా చతుర్థ దృష్టి యొక్క అష్టమ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు కాబట్టి so better to avoid all those things అండి. మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే ముఖ్యంగా పంచమాధిపతి పంచమంలో ఉండి లాభాన్ని చూస్తున్నారు, మంచిదే. కాకపోతే మొదటి రెండు వారాలు better to avoid investment. Stock market trading కావచ్చు, ఆప్షన్స్ లాంటివి, షార్ట్ ట్రేడింగ్ లాంటివి అవాయిడ్ చేయండి. సో అంతగా కావాల్సి వస్తే ఈ టైంలో ఏంటంటే ఫ్లక్చుయేషన్స్ ఉండే అవకాశం ఉంది. లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే మంచిది. మీరు ఫిఫ్టీన్ తర్వాత మాత్రం షార్ట్ టర్మ్ ట్రేడింగ్ కూడా చేసుకోవచ్చు. ఏది మీ యొక్క జన్మజాతక చక్రంలో కూడా లగ్నం నుండి ఐదు, ఎనిమిది, పదకొండు స్థానాలు బలంగా ఉంటే then you can go ahead with stock market trading అండి. ఎందుకంటే స్టాక్ మార్కెట్లో ఒకరు కోల్పోతే ఒకరికి వస్తుంది. అంటే ఏడవ స్థానం అంటే ఎదుటి వాళ్ళు, వారి యొక్క ధనం అష్టమ స్థానం. ఏడు అంటే ఎదుటి వాళ్ళు, వారికి ధనస్థానం ఎనిమిది అవుతుంది. సో మీ ఆలోచన ఐదు, మీ యొక్క లాభం పదకొండు. ఐదు, ఎనిమిది, పదకొండు స్థానాలు కనుక బలంగా ఉండి ఆ యొక్క స్థానాధిపతుల దశలు కానీ అంతర్దశలు కానీ జరుగుతూ ఉంటే అప్పుడు మాత్రం మీరు స్టాక్ మార్కెట్లో ధనం బాగా సంపాదించగలుగుతారు. సో ఇది మీరు కాస్త గమనించగలరు. మరి health విషయంలో చూస్తే మీ యొక్క ఆరోగ్య విషయంలో కూడా రాశాధిపతి గురువులు ఆరవ స్థానంలో ఉన్నారు. రోగాధిపతి శుక్రుడితో కలిసి ఉన్నారు. గొంతుకు సంబంధమైన ఇబ్బందులు కావచ్చు, ఫుడ్ అంటే తీసుకునే ఆహారం విషయం వల్ల కొంత health డిటీరియేట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలండి. సో చర్మ సంబంధమైన సమస్యలు, న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం ఉంది ఎక్కువగా. ఇవన్నీ కూడాను మొదటి రెండు వారాల్లోనే. అమ్మ health విషయంలో కూడా జాగ్రత్త, ఎందుకంటే నాలుగవ స్థానాధిపతి ఆరులో ఉన్నాడు కాబట్టి ఏంటంటే కేర్తో చూడబడుతున్నారు కాబట్టి కొంత health కేర్ తీసుకోవాల్సిన అవసరం కనపడుతూ ఉంది. మరి ఈ పాజిటివ్స్ కొన్ని చూసామండి. ఎలాంటి నెగిటివ్స్ ఏమైనా ఉన్నాయంటే సో కుజుడు లాభం మీద దృష్టి పెడుతున్నారు. పదిహేనో తారీఖు తర్వాత గ్రహాల మార్పు ఉంది అనుకున్నాము, మంచిదే. కాకపోతే ఏంటంటే ఆదాయానికి మించిన ఖర్చులు కనపడుతూ ఉన్నాయి. ఆరవ స్థానం బలంగా ఉంది కదా, సో కాబట్టి ఏంటంటే సో కొంత రుణాలు చేసే అవకాశం కనపడుతూ ఉంది. ఆరవ స్థానంలో ఉన్న గ్రహాలన్నీ పన్నును చూస్తూ ఉంటాయి, వృధా ఖర్చులు ఉండే అవకాశం ఉంది. సో మీరు you have to check చేసుకోండి, ఏవి వృధా, ఏవి నెససరీ, ఏవి ఇమ్మీడియట్ అని చూసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఈ యొక్క శని గురు దృష్టి కూడా, కుజుడి యొక్క దృష్టి కూడా పన్నెండవ స్థానం మీద ఉందండి. దాన్ని విదేశీయానం. రాహు నవమ దృష్టి చేత పన్నెండవ స్థానం చూస్తూ ఉన్నారు. ఈ యొక్క శని కూడా దశమ దృష్టి చేత మీ యొక్క పన్నెండవ స్థానం చూస్తూ ఉన్నారు. సో గురుడు కూడా పన్నెండవ స్థానం చూస్తూ ఉన్నారు. అంటే గురు శని రాహుల యొక్క స్థితి మూడు గురు కూడాను ట్వెల్త్ హౌస్ మీద. ట్వెల్త్ అంటే నిద్ర, service, bed comfort, at same time jail యోగం అంటారు.
కాబట్టి ఏంటంటే ఏదైనా కేసులు దొరికిన వారు జైలుకి వెళ్ళే అవకాశం ఉంది, రిమాండ్ విధించే అవకాశం ఉంది. కాబట్టి so you have to be very careful. గొడవలు ఇలాంటి వాటిలో పార్టిసిపేట్ చేయకూడదు. రెండవది ఏంటంటే పన్నెండవ స్థానం, మీరు కనుక IT రంగంలో లేకుంటే కనుక ఏదైనా కార్పొరేట్ రంగంలో ఉంటే విదేశీయానం చేసే అవకాశం కూడా బలంగా కనపడుతుంది. మీరు కనుక స్పిరిచువల్గా ఉంటే గురుడు యొక్క దృష్టి ఆరవ స్థానం, ఆరు అంటే సర్వీస్లో ఉండి పనులను చూస్తూ ఉన్నారు కాబట్టి సేవాభావం పెరుగుతుంది, స్పిరిచువల్ ఇంక్లినేషన్ పెరుగుతుంది, ఆధ్యాత్మిక యోచన తపన పెరుగుతుంది, సర్వీస్ చేసే అవకాశం కూడా చాలా బలంగా ఉంది. సో వాహన రిపేర్లు కూడా జాగ్రత్త. అదేవిధంగా పితృవంశంలో సూతకాలు జరిగే అవకాశం, ఎవరైనా కోల్పోవటం అలాంటి కార్యక్రమాలకు అటెండ్ కావడం కూడా కనబడుతూ ఉందండి. స్పెక్యులేషన్లో నష్టాలు కనబడుతున్నాయి మొదటి రెండు వారాలు. So you have to be very careful. అదేవిధంగా ఏదైనా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ చిన్న చిన్నవి కొన్ని కోల్పోయే అవకాశం ఉంది కాబట్టి కొంత జాగ్రత్త. మరి శని యొక్క దృష్టి కుజుడి మీద ఉంది. సో కుజుడు లాభస్థానం మరియు పన్నెండవ స్థానం చూస్తూ ఉన్నారు. సిబ్లింగ్స్తో కావచ్చు, నేబర్స్తో కావచ్చు వ్యవహరించేటప్పుడు కొంత సరళంగా ఉండే విధంగా చూసుకుంటే సరిపోతుందండి. మొత్తం మీద చూస్తే ఏంటంటే ఓవరాల్గా చూస్తే ధనుసు రాశి వారికి మొదటి రెండు వారాలు యావరేజ్గా ఉంటుంది. లోన్స్ లాంటివి అవసరం అయితే తప్ప అప్రోచ్ కాకండి. రెండో వారం నుండి అన్ని రకాలుగా ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఫ్యామిలీ లైఫ్లో కావచ్చు, కుటుంబ సంతోషంలో కావచ్చు, ఏది చూసుకున్నా కూడా అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చండి. మరి remedies పరంగా చూసుకుంటే రాశాధిపతి గురుడు ఆరవ స్థానంలో శత్రు రుణ రోగ బాధ స్థానంలో ఉన్నారు. మరి ఒక మూడు గ్రహాలతో కలిసి ఉన్నారు. సో గురువారం రోజున నానబెట్టిన బాగా నానబెట్టిన శనగలు ఆవు తినిపించడం, లేకుంటే శనగ లడ్డూలు దానం చేయడం కావచ్చు, పెద్దవారి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవటం, ప్రతిరోజు చిటికెడు పసుపు బకెట్ ఆఫ్ వాటర్లో వేసి స్నానం చేయడం వల్ల మంచి ఫలితం ఇస్తుందండి. అదేవిధంగా ఈ యొక్క బుధుడు ఏడు మరియు పదవ స్థానాధిపతి ఆరులో ఉండి కేతుతో చూడబడుతూ ఉన్నారు. స్త్రీలతో గొడవలు పడకూడదు. ప్రతిరోజు విష్ణు సహస్రనామాలు పఠనం చేయండి. మ్యాటల్ లైఫ్లో కావచ్చు, మీ ఉద్యోగ స్థానంలో కావచ్చు, మంచి అభివృద్ధి ఉంటుంది. అంటే విష్ణు సహస్రనామాలు పఠనం చేయడం లేదా వినటం, అట్లీస్ట్ టైం లేకపోతే ఇలాంటివి చేస్తూ చిన్న చిన్న రెమెడీ చేసుకోవడం వల్ల కూడా బాగుంటుంది. సర్వీస్లో ఉంటే మంచిదండి. ఈ మాసంలో మొదటి రెండు వారాలు ఆరవ స్థానం, ఆరవ అంటే సేవ, పూర్ స్టూడెంట్స్కి ఏదైనా బుక్స్ ఇవ్వటం కావచ్చు, వారి సహకరించడం కావచ్చు, వృద్ధులు అనాథలు ఉంటారు, అలాంటి వారికి సర్వ్ చేయడం వల్ల కూడా మనకు బ్యాడ్ కర్మ అనేది తొలగిపోతుంది. సో బాగుంటుంది. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.